జై తెలంగాణ, జై జాగృతి. నిన్న గ్రూప్ వన్ రిజల్ట్స్ ట్రాన్స్పరెన్సీగా లేవనేసి జాగృతి తరఫున మేము రీప్రజెంటేషన్ టీఎస్పీఎస్సికి ఇవ్వనీకే వెళ్తే మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో ఈవినింగ్ దాకా ఉంచారు. జాగృతి తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మళ్ళీ మాకు ప్రిలిమ్స్ నుంచి కండక్ట్ చేయాలి, మొన్న పెట్టిన గ్రూప్ వన్ రద్దు చేయాలనేసి మేము జాగృతి తరఫున కోరుతున్నాము. జీవో నెంబర్ ట్వంటీ నైన్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాలకి లాస్ అవుతుంది కాబట్టి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం రిజల్ట్స్ ఇవ్వాలి, ఎగ్జామ్స్ మళ్ళీ ప్రీ కండక్ట్ చేయాలి, ప్రిలిమ్స్ నుంచి కండక్ట్ చేయాలి. గ్రూప్ వన్ పేరెంట్స్ తోని మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టిందో రిజల్ట్స్ వచ్చిన వాళ్ళకి మేము మెరిట్ వాళ్ళకి వ్యతిరేకం కాదు, కాకపోతే ఏంటంటే మెరిట్ స్టూడెంట్స్ నష్టపోతున్నారు కాబట్టి మేము కోరేది ఏంటంటే గ్రూప్ వన్ ట్రాన్స్పరెన్సీగా ఉండాలి, గ్రూప్ వన్ వాళ్ళకి న్యాయం జరగాలి, అది మేము డిమాండ్ చేస్తున్నాము. జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయాలి. రెండు లక్షల జాబ్స్ ఇస్తా అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, కానీ ఇంతవరకు రెండు లక్షల జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. జాబ్ క్యాలెండర్ తక్షణమే రిలీజ్ చేయాలి. మేము జాగృతి తరఫున గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ట్రాన్స్పరెన్సీగా నిర్వహించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.